Hi friends, welcome to my channel Gopi Bapatla.
Sitaramana Govind.
అందరికైతే భోగి పండుగ శుభాకాంక్షలు. పొద్దున్నే 5ంటికి అయితే లేచి భోగి మంట అయితే వేసాము. కానీ అయితే స్నానం అయితే చేసి రెడీ అయితే అయిపోయాము. షాప్కి బయలుదేరుతున్నాం. మాకు ఇవాళ అయితే వర్క్ బాగా ఉండిద్ది, షాప్కి అయితే వెళ్తున్నాం. మా అమ్మ అయితే ఇంకా ముగ్గులు వేస్తూనే ఉంది. మంచు అయితే బాగా పడుతుంది. ఈ భోగి మంట ఎలా వేసాము, అంతా పల్లెటూరులో ఎలా ఉండిద్దో ఫుల్ వీడియో అయితే వచ్చింది. అందరూ తప్పకుండా ఫుల్గా వీడియో చూడండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మరొకసారి అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
అయ్యే బొగిలిపోయినాయి.
భోగి మంట కోసం అయితే మొద్దులు తీసుకుంటున్నాం, నైటే తీసుకున్నాం.
మనయ్యే అప్పుడు అప్పుడు
ఇవైతే నైట్ ఎందుకు తీసుకున్నామంటే ఉదయం అయితే మంచుకి పాములు అన్నీ చేరుతాయని నైటే తీసుకొచ్చి పెట్టుకున్నాం అనమాట పొద్దున్నేకి.
వచ్చిందా?
ఇప్పుడు ఉదయం అయిందనమాట. లేచాము. లేచి నైట్ తెచ్చుకున్న పుల్లలంతా అట్లా పెట్టుకుంటున్నాము. మా తమ్ముడు అయితే అన్నీ సెట్ చేస్తున్నాడు. నేనైతే వెలిగించడానికి రెడీ చేసేసాను అన్నీ. చిన్న చిన్న పుల్లలు కాకపోవటం వలన అన్నీ పెద్దవి అవ్వటం వలన సరిగ్గా వెలగలేదు. పెద్ద చాలా కష్టపడ్డాము. పేపర్లు అవన్నీ చాలా వేసాం అనమాట వెలగటానికి. ఎన్ని వేసినా సరిగ్గా అంటుకోవట్లేదని పెట్రోల్ అయితే పోస్తున్నాము. ఇప్పుడు పెట్రోల్ పోసి అయితే వెలిగిస్తాము. అప్పుడు పెట్రోల్ పోసినాక కవర్లో పెట్రోల్ వేసినాక బాగా వెలిగింది.
డబ్బేసి పేలిద్ది.
నేను చిన్నప్పుడు అయితే గుడి దగ్గర చాలా పెద్ద మంట వేసేవాళ్ళు. భోగి మంట అంటే తాడి చెట్టు అంత ఎత్తుండేది మా ఊర్లో. అట్లా గుడి దగ్గర అయితే అందరు కుర్రోళ్ళందరం కలిసి అట్లా వేసేవాళ్ళం. ఇప్పుడంతా మారిపోయింది కదా. ఇప్పుడు పల్లెటూర్ల కన్నా సిటీల్లోనే బాగా పండగలు చేస్తున్నారు. ప్రతి పండగ కూడా సిటీలోనే మంచిగా చేస్తున్నారు అనమాట.
అలాగే భోగి మంటలో ఇలా నీళ్లు పెట్టుకొని కాసుకొని అయితే పోసుకునే వాళ్ళం మేము చిన్నప్పుడు. అట్లాగే ఇప్పుడైతే చేసామన్నమాట. ఆ నీళ్ళతోనే మేము తలస్నానం చేస్తాం ఇప్పుడు. ఇప్పుడైతే మా ఊరు హరిదాసుడు అనమాట వస్తున్నారు.
లే బియ్యం తీసుకో.
మీరు చూసే హరిదాసుల్లా కాదు, ఇక్కడ మాకు ఆయన వస్తున్నారంటేనే ముందుగానే కాసుకొని కూర్చుంటాం.
సీతారమణ గోవింద్ ప్రహ్లాదవర్ధ గోవింద్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆయన వస్తుంటే అట్లా బియ్యం పట్టుకుని అయితే గ్లాసుల్లో అందరూ రెడీగా ఉంటారు. మనం సిటీల్లో చూస్తాం కదా, వాళ్ళు కొట్టు కొట్టు తిరిగి డబ్బులు బియ్యం అడుగుతారు కదా, అట్లా కాదు. ఈయనంతా ఈ నెల పండగ పట్టిన నెల మాత్రమే వస్తాడు. వచ్చి ఆ బియ్యం కూడా ఎత్తుకెళ్ళి పేదలకు పంచుతాడనమాట. లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాడంట. అంతేకాదు ఆయనకి గవర్నమెంట్ జాబ్ కూడా ఉందంట. అయినా జాబ్ ఉన్నా కానీ ఇలాగైతే వాళ్ళ నాన్నల కాడ నుంచి వృత్తి అనేది అట్లా చేసుకుంటూ వస్తున్నారు ఆయన. ఇప్పుడైతే ముగ్గులన్నీ మా ఇళ్ళంపటోళ్ళంతా ముగ్గులు వేసారు కదా రోడ్ల మీద, అవి అయితే చూడటానికి వెళ్ళాను నేను. ఇదంతా మా అక్కోళ్ళు మా వదినోళ్ళు అనమాట. మా అమ్మ కూడా ముగ్గు వేయటం అయితే అయిపోయింది. ఇది మక్క అనమాట. మక్కలో ముగ్గులు కూడా వేసారు. ముగ్గు అయితే బాగుంది కదా. అలాగే సైడ్ వినపడుతుంది కదా మా ఊర్లో గుడి దగ్గర పాటలు అనమాట. అలా పల్లెటూరులో అయితే పాటలు పెడితే అంత బాగుండిద్ది. మాది కూడా ముగ్గు వేయటం అయిపోయింది. రంగులు వేస్తున్నారు. మంచు అయితే బాగా పడుతుంది అనమాట. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి షాప్కి అయితే బయలుదేరాము. బండి మీద వెళ్తా మా ఊర్లో ముగ్గులు వేసే వాళ్ళందరినీ తీసుకుంటూ అయితే వెళ్ళాము. మా ఊరి ఆంజనేయ స్వామి బొమ్మ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే. అందరికీ మరోసారి భోగి శుభాకాంక్షలు. రేపు ఇంకో వీడియోతో కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.